अग्निस्खलन सन्दग्ध रिपुवर्ग प्रलयरथ छत्रपति मध्यन्दिन समुद्यत्किरण विद्युज्जुमणि खनि छत्रपति तज्झण्ट झणि तद्दिन्दिरन दिन्दिं तकिट नट छत्रपति उर्वी वलय सम्भाव्य वर स्वच्छन्द सुमती।
Guys, welcome to my YouTube channel Sulthan SIDDU Pillu Rachana YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మహాశివరాత్రి part 2 వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు నా వెనక టెంపుల్ ఉంది. మనం ఇప్పుడు టెంపుల్లోకి వెళ్దాం. మీకు చూపించబోతున్నాను. వేల మంది భక్తులు అయితే వచ్చేసారు. వేల మంది అంటే చాలా మంది భక్తులు అయితే వచ్చేసారు. పదండి వెళ్ళి చూద్దాం. శ్రీ సంగమేశ్వర టెంపుల్ చాలా మంది భక్తులు అయితే వచ్చేసారు. అక్కడికి వెళ్దాం, చాలా బాగా అవపడుతుంది టెంపుల్. చూడండి బాగా గాయస్, ఎంత బాగా డెకరేషన్ చేసిర్రో టెంపుల్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు పార్ట్ 1లో టెంపుల్ లోపలికి వెళ్ళి చూపించాను. వీడియో చాలా మంది అయితే భక్తులు వచ్చేసారు. ప్రదక్షిణాలు అయితే వేస్తున్నారు. మనం కూడా వాళ్ళతో కలిసి వెళ్దాం. చాలా మంది అయితే వచ్చేసారు భక్తులు. మనం ముందు అక్కడికి వెళ్దాం. తిని మా అన్నయ్య, మా అత్తమ్మ, మా వదినమ్మ. ఓకే, మొట్టమొదటి చూసాను గాయస్. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ సంగమేశ్వర దేవాలయం చాలా మంది అయితే భక్తులు వచ్చేసారు. మీకు చూస్తే కనుక ఐస్ శివలింగ మంచుతోనే అయితే శివలింగాన్ని తయారు చేశారు గాయస్. చాలా బాగా ఉంది. అయితే వాళ్ళు ముడుపు పట్టుకొని వచ్చేసారు. మాల అనుకుంటా ముడుపులు పట్టుకొని వచ్చేసారు గుడిలోకి. ఇప్పుడు మనం బయటికి అయితే వెళ్దాం. బయటికి మళ్ళీ ఒక లోపలికి ఒకసారి వద్దాం. చాలా చాలా మంది భక్తులు అయితే వచ్చేసారు.
మీకు సాంగ్ అయితే వినపడుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ డెక్ అయితే పెట్టారు. That is the dance deck. DJ. ఇక్కడ అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. మీకు పార్ట్నర్లు చెప్పే ఉంటాను. విద్యాభారతి హై స్కూల్ ఇంకా మిగిలిన స్కూల్ స్టూడెంట్స్ అందరూ ఇక్కడ కనిపిస్తున్న స్టేజ్ మీద డ్యాన్స్ వేస్తూ ఉంటారు. చాలా బాగా డ్యాన్స్ వేస్తారు. వీళ్ళు డ్యాన్స్ వేసినందుకైనా ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దయచేసి భక్తులు గమనించగలరు,
ఇక్కడ బయట ప్లేస్ అయితే చూస్తే మొత్తం చాలామంది రద్దీతోటి ఉన్నారు.
వెహికల్స్ అడ్డంగా అవి తీయవలసిందిగా కోరుచున్నాం. భక్తులకు ఇబ్బంది కలగకుండా కూర్చున్నాం.
మొత్తం చూసేయండి ఫ్రెండ్స్.
వెహికల్స్ తీయాలండి
మీకు ఇప్పుడు ఐస్ విగ్రహం అయితే చూపించబోతున్నాను మంచిగా క్లియర్గా.
భక్తులకు.
అదైతే ఐస్ శివలింగం చాలా బాగా తయారు చేశారు. ఇప్పుడు మనం కొంచెం ముందుకైతే వెళ్దాం. ఇక టోటల్గా మొత్తం కవర్ చేశాను టెంపుల్ని అయితే. ఇక డ్యాన్స్ ఒక్కటైతే మన వీడియో అయితే కంప్లీట్ అవుతుంది. బాయ్ బాయ్, మనం డ్యాన్స్ వీడియోలో కలుసుకుందాం. గాయస్, ఇక్కడ గుడిలోకి వెళ్ళడానికి ఇక్కడ వీళ్ళు లైన్ కట్టారు. లైన్ చూస్తే మీరు ఇరుకుటు ఇరుకుటుగా టైట్ టైట్గా ఉంది. మనకు ఆ గోసద్దు కానీ నేను బయటికి వచ్చేసాను. అసలు లోపలికి కూడా వెళ్ళలే నేను మొత్తం బయటికి అయితే వచ్చేసాను. మొత్తం టైట్ టైట్గా ఉంది.